ఛాయ్ పైసలు, 10 రూపాయల ఛాయ్ పైసలు, మీరు తాగే ఛాయ్ పైసలు ఇస్తే నా ఒక యూట్యూబ్ నడుస్తుందంటూ చాలా దీనంగా ముఖం పెట్టి బీదారుపులు వెలిచిన వ్యక్తి ఈరోజు విమానాలు కొనే స్థాయి, లేదనంటే హెలికాప్టర్లు కొంటాను, అవసరమైతే బీఆర్ఎస్ను కొంటాను, congress ను కొంటాను, బీజేపీని కొంటానని చిటికలేసి మాట్లాడుతున్న చింతపండు నవీన్ congress ఎమ్మెల్సీ మొన్న 8 కోట్లు పెట్టి సభ పెట్టిడు. నిజమే, ఛాయ్ పైసలు అనుకున్నాడు, అంగీలాగి సిద్ధాంతం అన్నాడు, 8 కోట్లు బట్టి సభ పెట్టే స్థాయికి వచ్చాడు. ఎస్, మా దగ్గర ఎందుకు పైసలు ఉండవు, నా దగ్గర ఎందుకు పైసలు ఉండవు అనేసి ఆయన చిటికలేసి మాట్లాడుతున్న తీరు చూస్తుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఇలా బీసీలే నివ్వరపోతున్నారు. అంటే మీరు ఒక్కసారి యాదికి తెచ్చుకోండి, కంట్రీ డిలైట్కి సంబంధించిన వార్తని పదే పదే q news ప్లే చేయడం జరిగింది. దాంట్లో ఎవరుంటారంటే అప్పట్లో ఉన్న అడ్వకేట్ శరత్ ఇతను కలిసి కంట్రీ డిలైట్ని అందులో మొత్తం కూడా అవినీతి ఉంది, మొత్తం కూడా పాలన్నీ ఫేక్ అని చెప్పేసి ఒక వారం రోజుల పాటు కంట్రీ డిలైట్ పైన వార్తను నడిపి దాదాపుగా 2-3 కోట్లకు సెటిల్ చేసుకున్నారు. అంటే ఇది ఒక చిన్న చిన్న ఉదాహరణ మాత్రమే, ఇట్లాంటివి ఎన్నో ఉన్నాయి. ఆయన జనతా గ్యారేజ్ పెట్టి వెయ్యిల కోట్లకు పాకిన వైనం కూడా ఇవాళ తెలంగాణ ప్రజలు చూస్తున్నారు. సో అంగిలాగి సిద్ధాంతం అన్నాడు, ఆ తర్వాత బీజేపీకి పోయిండు, బీజేపీ నుంచి వచ్చి congress లో చేరిండు, congress నుంచి బీఫామ్ తీసుకొని గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా గెలిచిండు. ఇవాళ నాకేం తక్కువ అన్నట్టుగా ఇవాళ తొడలు కొట్టి సవాలు విసురుతున్న నేపథ్యం కనిపిస్తుంది. తెలంగాణ కులగణనకు సంబంధించిన చిచ్చు ఏ రకంగా ఉందో చూస్తున్నాము. ఆయన సభ పెట్టిండు కదా, 8 కోట్లు పెట్టి సభ పెడితే నిజంగా ఆయన బీసీ అంటే ఆయన అంగిలాగు సిద్ధాంతంలో ఎంత నిజం ఉందో, ఆయన ఛాయ పైసలు అడుక్కొని మోసం చేసిన దాంట్లో ఎంత నిజం ఉందో, ఇప్పుడు ఆయన సభ కూడా బీసీలు కాదు వచ్చింది, ఒక రాజకీయ సభలాగానే చేసిండు. ఎందుకంటే పైసలిచ్చి బిర్యానీ ప్యాకెట్లు ఇచ్చి బస్సులు పెట్టి ఆటోలను పెట్టి జనాలను తరలించిండు. ఒక మాట అడగొచ్చు, తప్పేముంది, మిగతా రాజకీయ పార్టీలు చేస్తున్నారు కదా, దీంట్లో తప్పేముందని మాట్లాడొచ్చు. ఎస్, తప్పుంది. ఎందుకనంటే నువ్వు బీసీల ఆత్మ గౌరవం గురించి మాట్లాడుతున్నావు. దామాషా లెక్కల ప్రకారము బీసీలకు రాజ్యాధికారము దక్కాలని మాట్లాడుతున్న చింతపండు నవీను డబ్బులు పెట్టి ప్రజల్ని తరలించాల్సినంత అవసరమేముందనేసి ఇలా బీసీలే ప్రశ్నిస్తుంటారు. దానికి సాక్ష్యంగా మీకు విజువల్ చూడండి, దాని సాక్ష్యం ఏందో, ఎంతకు మహిళలాడ మాట్లాడుకుంటున్న మాటలు చూడండి. అది ఆటోలా, బస్సులా, బిర్యానీ, మంద, 250 రూపాయల, 350 రూపాయల. సో వాళ్ళు క్లియర్గా నేను మీ ముందు పెడుతున్న ఈ నిజం చూడండి ఒక్కసారి.
అట్లనే అన్నారు, ఎందుకు ఇయ్యారో ఇస్తారు, కిరాయిలు కట్టిస్తామన్నారు కదా. ఆమె కడతారు కదా అని అంటే
మళ్ళీ
ఆటోలలో ఫోన్ చేయాలి, ఓ నాలుగైదు ఫోన్ చేస్తే వస్తారు, బుక్ చేస్తే వాళ్ళే వచ్చి దించిపోతారు.
మనిషికి ఎంత అమ్మా?
మనిషికి 200.
మరి ఆటోకి ఎవరు ఇవ్వాలా?
250 ఇస్తారట, 250 ఇస్తారట.
ఆ? ఆహా.
పెట్టుకొని పోవాలి.
ఏం చేస్తారు పోయి?
ఏం చేస్తారు? చూస్తారు మనుషులు.
మనిషిని మళ్ళా నేను చూడలేదు ఎప్పుడు.
ఇప్పుడు చూస్తారు, చూసి వాడు చెప్పింది వింటావు, సపడే వస్తారు.
మరి congress ప్రభుత్వం ఇస్తే అని నేను పోయి అడుగుతారా, వట్టిగానే కూర్చొని వస్తారా?
మాకంటే అడిగేటోళ్ళు బొచ్చెడు మంది లేరా అమ్మ?
ఎవరు వాళ్ళు అందరూ అడగాలి కదా.
ఓ అంత నిండొచ్చు కూడా అదంతా.
కళ్యాణ లక్ష్మి, గృహలక్ష్మి, తులం బంగారం, మహిళలకు ఇచ్చే వృద్ధాప్య పెన్షన్, ఆడపిల్లలకు స్కూటీలు ఇవన్నీ ఇస్తా అన్నారు కదా, మరి అడగరా పోయి?
అడుగుతారు అడుగుతారు.
అంటే దాన్ని బీసీ సభలాగా కాదు, దాన్ని కూడా రాజకీయ సభలాగానే నడిపిన వైనం కనిపిస్తుంది మనకు. అది బీసీ సభ కాదు, అది రాజకీయ సభ అనేది అది స్పష్టంగా కనిపిస్తున్న తీరును మనం చూడొచ్చు. చూస్తున్నారు కదా మీరు విజువల్స్, చూడండి ఒకసారి విజువల్ చూస్తే మీకే అర్థమవుతుంది, ఆ మాటలు వింటే మీకే అర్థమవుతుంది. అంటే ఇంకా తెలంగాణ ప్రజలను ఏ రకంగా మోసం చేయాలి, ఏ రకంగా దండుకోవాలి, ప్రజల్ని మాత్రం బికార్లం చేసి వదిలేయాలి. అంటే ఇక బీసీలను అడ్డు పెట్టుకొని తామెట్లా బాగుపడాలి, తామెట్లా ఇంకా రాజ్యాధికారాన్ని చూడాలి అని అంటే ఇప్పుడున్న ఎమ్మెల్సీ సరిపోదు కదా, ఏదో ఒక బ్లాక్మెయిల్ చేస్తే మంత్రి పదవి ఇస్తారని అనుకున్నారు. కానీ అది కూడా కాకపోవడంతో ఆయన చాలా అగ్రెసివ్గా మాట్లాడుతూ నోటి దూల నోటి దురుసుతో మాట్లాడుతూ ఆ బీసీ కులగణన నివేదికని ఉచ్చలో తగలబెట్టండి, లేదు ఎవరైనా మమ్మల్ని ఎదిరించి మాట్లాడితే మేము పండబెట్టి తొక్కుతాము అంటే బీసీలను ఈరోజు చింతపండు నవీన్ ఏ రకంగా దిగజారుస్తున్నాడు అనే దానికి మీకు ఇప్పుడు కనిపిస్తున్న విజువల్సే ఉదాహరణ. దయచేసి తెలంగాణ వ్యాప్తంగా ఉన్న బీసీలందరూ కూడా ఒక్కసారి ఆలోచించుర్రి. ఇంత ఫార్వర్డ్గా ఉన్నాము ఈరోజు 2025లో అరచేతిలో ప్రపంచాన్ని చూస్తున్నాము. మన కట్టు మారింది, మన బొట్టు మారింది, మన ఆహార్యం మారింది. కాస్త ఫార్వర్డ్గా ఆలోచిస్తున్న నేపథ్యంలో ఇన్ని మార్చుకున్నాం. ఇన్ని మార్చుకున్న నేపథ్యంలో కానీ ఈరోజు మాత్రం కులాల కుంపట్లు అంటే ఎవరి స్వార్థాల కోసము బలవుతుంది, మళ్ళీ స్వార్థం కోసము బుసలు కొడుతుంది. సో కులాల కుంపట్లు రేపే ప్రయత్నం చేస్తున్నారు. సో ఆ కుంపట్లలో ఎవరూ పడవద్దు, ఎందుకంటే నిజంగానే దామాషా లెక్కల ప్రకారం బీసీలకు న్యాయం జరగాలి. కానీ ఇలాంటి ఎదవలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని తరిమి కొట్టాల్సిన అవసరం ఉంది. మీ ముందుకు రేపు ఏది గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ కావచ్చు, టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల విషయంలో ఓట్లు దండుకోవడానికి వచ్చినప్పుడు ఎవరైతే చింతపండు నవీని పెట్టిన అభ్యర్థులు ఉంటారో అభ్యర్థులు మంచి వాళ్ళు ఉండవచ్చు, కానీ చింతపండు నవీలో వలలో పడవద్దు, వచ్చిన వాళ్ళకి తగిన బుద్ధి చెప్పాలి అనేసి తెలంగాణ ప్రజలందరూ కోరుకుంటున్నారు.